నాకు ఇంకొక విషయం అర్థమవుతలేదు నేను మన సూర్యాపేట కూడా అడిగిన మీరు కొత్తవి పీకి పడగొట్టింది ఏమి లేదు మీతో కాదు మీ ప్రభుత్వమే లత్కూర్ల ప్రభుత్వం ఉన్నది అడమైన మాటలు మాట్లాడి మీరు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ వచ్చి మీరు గెలిచినారు మాకంటే మేమేం రౌట్ కాలే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం మాకు ముప్పై ఏడు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి మీకు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అంతే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ జస్ట్ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు మీకు వచ్చినాయి ఎక్కువ ఎందువల్ల మీ లత్కోర్ వాగ్దానాల వల్ల మీ ఉల్టాసీదా వాగ్దానాల వల్ల మీ తులం కొందరు మోసపోయినరు పది లక్షలకు బదులు పన్నెండు లక్షల దళిత బంధు కొందరు మోసపోయినరు రెండు వేలకు బదులు నాలుగు వేల పని సంని కొందరు మోసపోయినరు అంతే కదా మీ రెండు లక్షల రుణమాఫీ కొందరు మోసపోయినరు మీ ఐదు వందల బోనస్ ఇతరని కొందరు మోసపోయినరు ఆ లేడీస్ కు స్కూటీలు ఇంకా స్కూటీ మీ స్కూటీలో కొంతమంది మోసపోయినారు ఇలా బిడ్డ వాళ్ళే మీ కళ్ళు కాల్చి వాట పెడతారు మీకు చూపిస్తారు మీ మీ కథ ఏందో మీ రామాయణం ఏందో నేను ఇక్కడ మాట్లాడి కొద్దిమంది వింటున్నారు కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వింటున్నారు నేను మాట్లాడే మాటలు మీ తొత్తు పేపర్ల తప్ప నిజాయితీ ఉన్న అన్ని పేపర్లలో కూడా వస్తుంది ఈ నిజాయితీ పేపర్లు ఏంటో తొత్తు పేపర్లు ఏంటివో రేపు బయట పడుతుంది